ఏంటి గోంగూరతో వచ్చాను అనుకుంటున్నారా? గోంగూర పచ్చి రొయ్యలు కాంబినేషన్తో రెసిపీ అయితే చూపిస్తాను. చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు ఎప్పుడైనా వండుకుంటూ ఉంటారా? గోంగూరతో ఏ కాంబినేషన్ చేసినా సరే, గోంగూర పచ్చడైనా పప్పు గోంగూర అయినా ఏదైనా చాలా బాగుంటుంది కదా. ఈరోజు నేను గోంగూరతో పచ్చి రొయ్యలతో కర్రీ అయితే చూపిస్తాను. నిజంగా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఆకులు ఒలుచుకోవడం దగ్గర నుంచి వీడియో అంతా చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను గోంగూర పెద్ద కట్ట ఒకటి తీసుకున్నాను. ఇలా ఒక్కొక్క ఆకుని కూడా ఒలిచేసుకుని వాటర్లో అయితే వేసుకోవాలి. మొత్తం ఆకులన్నీ కూడా ఒలిచేసుకుని వాటర్లో ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అయితే ఉంచుకుని తర్వాత అయితే కడుక్కోవాలండి. ఇలా చేయడం వల్ల డస్ట్ కానీ ఇసుక పార్టికల్స్ కానీ ఏమైనా ఉన్నా సరే మనకి క్లీన్ అయిపోతాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నాలుగు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి ముందుగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూరను అయితే వేసేసుకోవాలండి. ఆకు చూసేసరికి మనకి ఎక్కువగా అనిపిస్తుంది కానీ మగ్గేసరికి చాలా తక్కువగా అయిపోతుందండి గోంగూర అనేది. గోంగూర వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. దీనివల్ల విటమిన్ ఏ, బి, సి అన్నీ కూడా మనకి చాలా పుష్కలంగా అయితే లభిస్తాయి. షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్ అవుతుంది. పీసీఓడి సమస్యలు, కిడ్నీ సమస్యలు ఇవన్నీ కూడా చాలా బాగా తగ్గుతాయండి గోంగూర తీసుకోవడం వల్ల. అలాగే నిద్ర సమస్యతో బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వారు కూడా గోంగూర ఎక్కువగా తీసుకోవడం వల్ల నిద్ర కూడా చాలా మంచిగా పడుతుందండి. రక్తపోటును కూడా చాలా బాగా తగ్గిస్తుంది. ఇప్పుడు ఈ గోంగూరనంతా కూడా మగ్గించేసేసుకోవాలి. దగ్గరికి అయిపోతుందండి ఒక టెన్ మినిట్స్ అయ్యేసరికి. బాగా మెత్తని పేస్ట్లో అయితే చేసుకోకూడదండి, కొంచెం ఆకులుగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది మనకి కలుపుకుని తినేటప్పుడు. ఇప్పుడు దీన్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి రెండు మీడియం సైజ్ ఆనియన్స్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే నాలుగు పచ్చిమిరపకాయ ముక్కలు, హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం అంత పసుపు వేసుకుని ఉల్లిపాయలు అనేవి కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు అనేవి మగ్గిన తర్వాత రొయ్యలను అయితే యాడ్ చేసుకోవాలండి. పచ్చి రొయ్యలను యాడ్ చేస్తున్నాను. ఇవి వెయిట్లో వచ్చేసి ఒలిచి పెట్టుకున్న టూ ఫిఫ్టీ గ్రామ్స్ పచ్చి రొయ్యలను అయితే తీసుకుంటున్నాను. మరీ చిన్నవి కాకూడదు, అలానే మరీ పెద్దవి కాదండి, మీడియం సైజులో ఉన్నాయైతే తీసుకుంటున్నాను. ఇవైతే టేస్ట్ చాలా బాగుంటుంది. రొయ్యలు వేసిన తర్వాత ఒకసారి మొత్తం కూడా కలుపుకుని మూత పెట్టేసి టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు రొయ్యల్లోంచి వాటర్ అయితే బయటకు వస్తాయండి. వాటర్ రావడం వల్ల రొయ్యలు అనేవి ఫిఫ్టీ పర్సెంట్ అయితే కుక్ అయిపోతాయి. నెక్స్ట్ అయితే మూత తీసి వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అయ్యేంత వరకు కూడా కలుపుకుంటూ అయితే మగ్గించుకోవాలి. సరే కదా, వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి ఆయిల్ సెపరేట్ అయింది. ఇప్పుడు ఈ టైంలో టూ స్పూన్స్ వరకు కారం, అలాగే టూ స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ వరకు ధనియాలు, జీలకర్ర, గరం మసాలా పౌడర్ కూడా వేస్తున్నాను.
ఉప్పు కారం అనేవి గోంగూర కాంబినేషన్తో ఏ కర్రీ వండుకున్నా సరే మనకి చాలా ఎక్కువగానే పడతాయండి. ఒకసారి కలుపుకుని ముందుగా మగ్గించి పెట్టుకున్న గోంగూర ఉంది కదండి, అదైతే ఈ రొయ్యల్లోకి అయితే యాడ్ చేసేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. ఈ కర్రీకి ఆయిల్ అనేది ఎక్కువే పడుతుందండి. ఎక్కువ వేసుకుని వండుకుంటే ఫ్రిడ్జ్లో ఒకవేళ కర్రీ మిగిలిపోయినా సరే ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా మనకి బయట ఉంచిన టూ డేస్ వరకు కూడా నిలవ ఉంటుందండి. అంత పర్ఫెక్ట్గా ఉంటుంది కర్రీ వండుకుని తింటే. ఇప్పుడు దీంట్లో ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ వేసుకోవాలండి. వాటర్ ఎక్కువేమి వేయనవసరం లేదు. తర్వాత అయితే మూత పెట్టేసి టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవాలండి. టెన్ మినిట్స్ తర్వాత అయితే ఆయిల్ ఇలా పైకి సెపరేట్ అయ్యి గోంగూర రొయ్యలు అనేది దగ్గర పడుతుంది. కర్రీ అనేది చాలా బాగుంటుందండి. టేస్ట్ మాత్రం పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి నేను ఎందుకు ఇలా చెప్తున్నానో. రెసిపీ నచ్చితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you.